ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యవహార తీరుపై రోజురోజుకు వ్యతిరేకత పెరిగిపోతోంది. ఉప ఎన్నిక నేపథ్యంలో రెండు రోజుల పర్యటనలో భాగంగా చంద్రబాబు నంద్యాల నియోజకవర్గంలో పర్యటించారు. ఈ పర్యటనలో చంద్రబాబు ఓటర్లను ఆకర్షించుకునేందుకు పలు రకాల వాగ్దానాలు ప్రకటిస్తూనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శిల్పా మోహన్ రెడ్డిపై పరోక్షంగా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయనకు రాజకీయ జీవితం లేకుండా చేస్తానంటూ పరోక్షంగా శిల్పా మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించడం చర్చనీయాంశంగా మారింది. దీంతో పాటు అవసరమైతే ఆయనపై ప్రత్యేక దృష్టి పెడతానంటూ బాబు వ్యాఖ్యానించడం గమనార్హం. అధికార పార్టీ అనుకూల మీడియాతో మాట్లాడిన ఆయన పేరు ప్రస్తావించకుండా శిల్పా మోహన్ రెడ్డికు పరోక్షంగా హెచ్చరికలు జారీ చేయడంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పుపట్టింది. మరోవైపు అనేక మందిపై తప్పుడు కేసులు ఉన్నాయని వాటన్నిటినీ గుర్తించి న్యాయపరంగా పరిష్కరిస్తానంటూ కార్యకర్తలకు చంద్రబాబు హామీ ఇచ్చారని తెలిసింది. రెండు రోజుల నంద్యాల పర్యటనలో చంద్రబాబుకు మాత్రం తీవ్ర నిరాశ ఎదురైంది. స్థానిక ప్రజలు వారి సమస్యలపై బాబును నిలదీయడం, చంద్రబాబు వారిని హెచ్చరించడం వంటి సీన్లతో పర్యటన గందరగోళంగా మారింది. పర్యటన ముగింపులో స్థానిక పార్టీ నేతలంతా కలిసికట్టుగా ముందుకు సాగి ఉప ఎన్నికలో గెలిచేందుకు కృషి చేయాలని చంద్రబాబు పిలుపునిచ్చారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.